ఆశ్చర్యకరమైనటువంటి అంశాలు ఇక్కడ కనిపిస్తున్నాయి.
దీన్ని మనం దగ్గర నుంచి ఇలాంటి లెన్స్లో ఉపయోగించి చూస్తే అక్షరాలు అనేటువంటి చాలా స్పష్టంగా కనబడతాయి.
ఎప్పటికప్పుడు దీన్ని మీరు పరిశీలిస్తుంటారు సార్? ఎట్లా ఎన్ని రోజులకోసారి?
ప్రతిరోజు వచ్చి ఉదయం వచ్చి చుట్టూ తిరుక్కుంటామండి. ఏదైనా ఎక్కడైనా సరే ఇన్సెక్ట్స్ ఉన్నాయా లేదా అనేటువంటి చూస్తాము. టెంపరేచర్ సరిగ్గా ఉందా లేదా చూసుకుంటాము. ఆ తర్వాత ఒక్కొక్క ప్రక్రియలో ఈరోజు ఇన్ని తాళపత్రాలు శుభ్రపరచాలనుకున్నప్పుడు మా వాళ్ళు వాటిని శుభ్రపరిచేస్తారు. అదేవిధంగా వాటిని డిజిటలైజ్ చేసి అక్కడ పెట్టేస్తాం.
ఓకే,
స్కాలర్స్ కానీ మేము కానీ ఈ తాళపత్రాల్లో ఏదో ఒక తాళపత్రాన్ని బాగున్నటువంటి దాన్ని ఎంచుకొని దాన్ని ఎత్తి రాసుకొని ఛందస్సు అటువంటివన్నీ కూడా సరిచూసుకొని అలాంటి గ్రంథాలని ముద్రించి సమాజానికి అందిస్తూ ఉంటాం. సిపి బ్రౌన్ లాంటి వాళ్ళు రాసినటువంటి లేదా పరిష్కరించినటువంటి హితోపదేశం, ఆముక్తమాల్యదకు వచ్చినటువంటి 8 రకాలైనటువంటి వ్యాఖ్యలు, నరపింగళ శకున శాస్త్రము, అలాగే సంకీర్తనలకు సంబంధించి, శతకాలకు సంబంధించి రకరకాలైనటువంటి గ్రంథాలని ఇప్పటికే ప్రాచ్య పరిశోధనా సంస్థ 52 గ్రంథాలని ప్రచురించింది. ఈ సంస్థలో జరుగుతున్నటువంటి లేకపోతే వేరే వేరే ప్రాంతాల నుంచి రాసినటువంటి మంచి పండితులు రాసినటువంటి వ్యాసాలని ORI journal పేరుతోటే మనం ప్రచురిస్తూ ఉన్నాం. సంస్కృతము, తెలుగు, ఇంగ్లీషు 3 భాషల్లో ఈ జర్నల్ అనేటువంటిది ప్రచురించబడుతూ ఉంటుంది. అనేక ప్రాచీనమైనటువంటి శిథిలావస్థలో ఉన్నటువంటి గ్రంథాలను కూడా ముద్రించేటువంటి బాధ్యత కూడా ఓరియంటల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ తీసుకుంది. ఇందాక మనం చూసినటువంటి తాళపత్ర గ్రంథం ఇలా పుస్తక రూపంలోకి వస్తే ఇలా ఉంటుంది. దాన్ని అందరూ చదవలేరు. ఈ పుస్తకాన్ని అయితే అందరూ చదువుకోవడానికి వీలవుతుందని ఇలా ఆ గ్రంథాన్ని ఇలాంటి ముద్రిత రూపంలోకి తీసుకొచ్చి సమాజానికి అందిస్తూ ఉంటాం. ఇది ప్రాచ్య పరిశోధనా సంస్థ చేస్తున్నటువంటి బాధ్యతల్లో ఇది ఒకటిగా మనం చెప్పుకోవచ్చు.
ఇక్కడ ఒక అంశాన్ని మనం గమనించవచ్చు. ఇప్పట్లో అంటే ప్రింటింగ్ మిషన్లు లేదంటే పేపర్ తయారు చేయడానికి అనేక సాంకేతిక పరిజ్ఞానంతో కూడుకున్నటువంటి మిషనరీస్ వచ్చాయి. బట్ అప్పట్లో ఈ యొక్క పేపర్స్ మనం ఒకసారి గమనిస్తే ఇవన్నీ కూడా చేత్తోనే తయారు చేశారు.
చేత్తో తయారు
పైగా ఈ లైన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా క్యారెట్ అదేవిధంగా బీట్రూట్ తో ఆ రంగులతో వచ్చినటువంటి విధంగా దీన్ని బార్డర్ కూడా వేయడం జరిగింది. దాంతోపాటు కూడా ఇక్కడ రాసినటువంటి వాళ్ళంతా కూడా పూర్వీకులు, దాన్ని కూడా వీళ్ళు ఇక్కడ తెచ్చి భద్రపరిచినటువంటి పరిస్థితి. సార్ ఏంటి సార్ పేపర్ ఏంటి చేత్తో చేయడం ఏంటి, కొంత ఆశ్చర్యంగా అనిపిస్తాం.
అంటే ఈరోజు మనకి రకరకాలైనటువంటి యంత్రాలు వచ్చాయి. కానీ అది వరకు ఏంటంటే ఈ వెదురు అలాంటి వాటి గుజ్జు ఉంటుంది కదా, ఆ గుజ్జునంతటిని కూడా పలచగా చేసి మనం ఇప్పుడు ఏ విధంగా అయితే పూతరేకులని అలాగ ఉంటున్నాయో అలాగ మొత్తం అంతా కూడా కానీ ఒక చాప మీద పలచటి పొరలాగా చేసి వాటన్నిటిని ప్రెజర్ చేసి అట్టే ఒక కొద్ది రోజులు ఉంటే ఇలాంటి రూపంలోకి వస్తాయి. దీన్ని హ్యాండ్ మేడ్ పేపర్ అంటారు, లేదా చేతితో తయారు చేసినటువంటి కాగిత ప్రతి. ఈ టెక్నాలజీ ఆ తర్వాత ఇది వచ్చినటువంటి సాంకేతిక పరిజ్ఞానం.
ఎస్.
ఇప్పుడు మనకి ముద్రణా సౌకర్యాలు అనేటువంటివి వచ్చాయి కాబట్టి వీటితోటి అవసరాలు అనేటువంటివి లేకుండా పోయాయి.
సార్, ఇది ఈ ఒక్క ఓఆర్ఐ ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది సార్? నిజంగా 400 సంవత్సరాల నుంచి ఇవన్నీ కూడా మీరు భద్రపరుస్తున్నారు. ఎప్పటి నుంచి దీన్ని కాపాడుకుంటూ వస్తున్నారు?
1956 నుంచి శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో కాపాడుకుంటూ ఉన్నాం. 75 సంవత్సరాలు గడిచిపోయింది. రకరకాలైనటువంటి పెద్దవాళ్ళు, వేటూరి ప్రభాకర శాస్త్రి గారు లాంటి దగ్గర నుంచి మానవల్లి రామకృష్ణ కవి గారు కావచ్చు, అలాగే రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ గారు కావచ్చు, శంకర్ నారాయణ గారు కావచ్చు, ఆ తర్వాత జీరెడ్డి చెన్నారెడ్డి గారు కావచ్చు, వీళ్ళంతా ఉద్దండ పండితులండి.
ఓకే
కుర్తాళం పీఠాధిపతులు లాంటి వాళ్ళకి వెళ్ళి వీళ్ళు సంస్కృత విద్యాభ్యాసం చేపించి వచ్చినటువంటి మహామేధావులు.
ఓకే.
ఎందుకంటే తెలుగు వేదానికి సంబంధించినటువంటి బుక్ కూడా మన ఓఆర్ఐ ప్రచురించింది. ఆముక్త మాల్యదకు సంబంధించి ఇంకొక వ్యాఖ్య ఇది. వేదాలని తెలుగులోకి తీసుకొచ్చినటువంటి ఋగ్వేదానికి సంబంధించినటువంటి తెలుగు వర్షన్ ఇది.
చాలా వరకు జర్నల్స్ కూడా వచ్చినట్టున్నాయి.
64 జర్నల్స్ వచ్చాయి. ఇది ఇంకొకటి ఆముక్తమాల్యదకు సంబంధించినటువంటి వ్యాఖ్య. తెలుగులో ఉన్నటువంటి అత్యంత ప్రౌఢమైనటువంటి ప్రబంధాల్లో ఇదొకటి. దీన్ని అర్థం చేసుకోవడం అనేటువంటిది చాలా కష్టం కాబట్టి దీనికి చాలా మంది వ్యాఖ్యలు రాశారు. వాటన్నిటిని కూడా మన ప్రాచ్య పరిశోధన సంస్థ ప్రచురించింది.
ఓకే.
అలాగే మన దగ్గర త్రిపిటకాలకు సంబంధించినటువంటివి కూడా ఉన్నాయండి. ఆ రోజు ప్రభుత్వం, భారత ప్రభుత్వం మనకు అందించినటువంటి మొత్తం 42 సంపుటాలకు సంబంధించినటువంటి త్రిపిటకాలు ఆనియన్ లీఫ్ పేపర్లో చైనీస్ భాషలో ముద్రించినటువంటి త్రిపిటకాలను కూడా మనం ప్రాచ్య పరిశోధన సంస్థ
మన భారతదేశానికి సంబంధించినటువంటి సమాచారాన్ని చైనా వాళ్ళు నిక్షిప్తం చేశారు.
బుద్ధి నిక్షిప్తం చేశారు.